రోజుకు ఇంత జీలకర్ర నీరు తాగితే ఆ సమస్యలన్నీ దూరం. జీలకర్ర నీరు కొన్ని ఆరోగ్య సమస్యలను నివారించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ ప్రయోజనాలను పొందడానికి మీరు రోజుకు ఎంత జీలకర్ర నీరు తాగాలి, దీన్ని ఎలా తయారు చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. జీరా అనేది ప్రతి వంటగదిలో ఉపయోగించే ఒక సాధారణ మసాలా. ఇది ఆహార రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. జీలకర్ర నీరు వివిధ ఆరోగ్య ప్రయోజనాలతో నిండి ఉందని పరిశోధకులు వివరించారు. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, వివిధ వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా జీలకర్ర నీరు జీర్ణక్రియను మెరుగుపరచడానికి, బరువు తగ్గటానికి మాత్రమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి కూడా ముఖ్యమైనది. ప్రతిరోజు జీలకర్ర నీరు తాగటం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. జీలకర్రలో అనేక ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇది మన ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. ఇందులో విటమిన్లు ఏ, ఈ, సి, కే, బి విటమిన్లు, మెగ్నీషియం, మాంగనీస్, కాల్షియం, భాస్వరం, జింకు, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఈ పోషకాలన్నీ మన శరీరం పనిచేయడానికి శక్తిని అందిస్తాయి. జీలకర్రలో కొవ్వు, సోడియం, కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటాయి. అదేవిధంగా దానిలోని కొన్ని ప్రత్యేక సమ్మేళనాలు మందుల వలె పనిచేస్తాయి. ఉదాహరణకు ఇందులో థైమోల్, జీలక జీలకర్ర ఆల్డిహైడ్లు ఉంటాయి. ఇది మీ కడుపును ఆరోగ్యంగా ఉంచుతుంది, హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడుతుంది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది మీ కణాలకు నష్టం జరగకుండా నిరోధిస్తుంది. జీలకర్ర ఆరోగ్య ప్రయోజనాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జీలకర్ర నీరు జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇది ఆహారం సులభంగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. మీకు గ్యాస్ కారణంగా ఉబ్బరం లేదా అసౌకర్యంగా అనిపిస్తే జీలకర్ర నీరు చాలా మంచిది. ఇది కడుపులో యాసిడ్ రిఫ్లెక్ట్ లేదా ఆమ్లత్వాన్ని తగ్గిస్తుంది. అందువల్ల జీలకర్ర నీరు తాగిన తర్వాత ఉబ్బరం లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. బరువు తగ్గటం. ఈ రోజుల్లో చాలామంది తమ బరువు పెరుగుతుందని ఆందోళన చెందుతున్నారు. జీలకర్ర నీరు తాగటం వల్ల జీవక్రియ పెరుగుతుంది. ఇది క్యాలరీలను బర్న్ చేయడానికి, ఆకలిని అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. జీలకర్ర నీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఏ, సి, రాగి, మాంగనీస్ ఉంటాయి. ఇది కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలో మంచి బ్యాక్టీరియాను కూడా పెంచుతుంది. ఫలితంగా బరువుని నియంత్రించుకోవాలనుకునే వారికి జీలకర్ర నీరు మంచి ఇంటి నివారణ. ఎందుకంటే ఇది బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన చర్మము, జుట్టు. జీలకర్ర నీటిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది మీ చర్మం, జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. దీనిలోని విటమిన్లు, ఖనిజాలు జుట్టును మెరిసేలా బలంగా చేస్తాయి. అలాగే ఇది సహజ నిర్విషీకరణకారిగా పనిచేస్తుంది. ఇది శరీరం నుండి విషాన్ని తొలగించడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం. జీలకర్ర నీరు తాగటం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. రక్తనాళాలు సడలించబడతాయి, అంటే గుండెపై ఒత్తిడి తగ్గుతుంది. జీలకర్ర నీటిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు, రక్తపోటు నియంత్రణలో ఉంటాయి. గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. రక్తంలో చక్కెర నియంత్రణ. ఇన్సులిన్ రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. జీలకర్ర నీరు మీ శరీర కణాలను ఇన్సులిన్కు మరింత సున్నితంగా చేస్తుంది. ఇది మీ రక్తంలో చక్కెరను స్థిరంగా ఉంచుతుంది. ఇది ఇన్సులిన్ని బాగా ఉపయోగించడంలో మీకు సహాయపడుతుంది. అదేవిధంగా జీలకర్ర నీటిలో ఇనుము అధికంగా ఉండటం వల్ల రక్తహీనత ఉన్న రోగులకు ఇది మంచిది. ఇది హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడానికి కూడా సహాయపడుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలి? ఎంత తాగాలి? ఒక గ్లాసు నీటిలో ఒకటి నుండి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర పోయాలి. తరువాత ఈ నీటిని కొద్దిగా వేడి చేయండి. తర్వాత వడగట్టి తాగండి. ఈ విధంగా తాగటానికి ఇష్టపడని వారు ఒక గ్లాసు నీటిలో అంతే మొత్తంలో జీలకర్రను రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఆ నీటిని వడగట్టి ఖాళీ కడుపుతో తాగండి. మీరు దాని నుండి ప్రయోజనం పొందుతారు. అయితే రోజుకి ఒక గ్లాసు కంటే ఎక్కువ జీలకర్ర నీరు తాగకూడదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.